Same drone, same case, same arrest. అప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు అదే ప్లేస్లో కేటీఆర్. పర్మిషన్ లేకుండా డ్రోన్ వాడినందుకు 4 ఏళ్ల క్రితం రేవంత్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. సేమ్ సీన్ ఇప్పుడు రిపీట్ అయింది. పర్మిషన్ లేకుండా మేడిగడ్డపై డ్రోన్ ఎగరేసిన కేసు కేటీఆర్ మెడకు చుట్టుకుంది. ఇప్పుడు ఈ కేసులో ఆయన అరెస్టు తప్పదనే సంకేతాలు వినిపిస్తున్నాయి. దీంతో కేటీఆర్కు అరెస్టు భయం పట్టుకుందట. జైలుకు వెళ్లాల్సి వస్తుందని జంకుతున్నారట. అందుకే తనపై నమోదైన కేసులను కొట్టేయాలని హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారట కేటీఆర్. ఇప్పుడిదే తెలంగాణ పాలిటిక్స్లో హాట్ టాపిక్గా మారింది. ఈ కేసులో కేటీఆర్ అడ్డంగా బుక్కయ్యారని, రేవంత్ రెడ్డి ఈ ఛాన్స్ను అస్సలు వదులుకోరని, తన అరెస్టు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటారనే గుసగుసలు వినిపిస్తున్నాయి ఇప్పుడు. మరి కేటీఆర్ అరెస్ట్ తప్పదా?
ఇటీవల అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో దారుణ పరాజయం తర్వాత బీఆర్ఎస్ తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. 10 ఏళ్ల పాటు తెలంగాణలో తిరుగేలేని అధికారం చలాయించిన బీఆర్ఎస్ ఇప్పుడు ఇబ్బందుల్లో కూరుకుపోయింది. ఆ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుకున్నారు. ఆ పార్టీ అధినేత కేసీఆర్ కుమార్తె కవిత లిక్కర్ కుంభకోణంలో అరెస్టై తీహార్ జైలులో ఉన్నారు. ఈ కష్టాలు చాలవన్నట్లు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతి నిగ్గు తేల్చాలంటూ దాఖలైన పిటిషన్ విచారణకు స్వీకరించిన భూపాలపల్లి జిల్లా కోర్టు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు జారీ చేసి విచారణకు హాజరు కావాలంటూ ఆదేశించింది. ఇక ఇప్పుడు తాజాగా ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. మేడిగడ్డ బ్యారేజీ దగ్గర అనుమతి లేకుండా డ్రోన్ ఎగురవేసినందుకు కేటీఆర్, మరికొందరు బీఆర్ఎస్ నేతలపై తెలంగాణ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గత నెల 26న అంబట్పల్లి గ్రామంలో మేడిగడ్డ బ్యారేజీ దగ్గర కేటీఆర్ సహా బీఆర్ఎస్ నేతలు అనుమతి లేకుండా డ్రోన్ ఉపయోగించారని అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వలీ షేక్ ఫిర్యాదు మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గత నెలలో కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు వెళ్లారు. ఆ సమయంలో బ్యారేజీ దగ్గర డ్రోన్లను ఉపయోగించారు. అనుమతి లేకుండా డ్రోన్ ఉపయోగించినందుకు ఇరిగేషన్ శాఖ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఎమ్మెల్యేల టీంను లీడ్ చేసినందుకు కేటీఆర్తో పాటు ఇతర ఎమ్మెల్యేలపై పోలీసులు కేసులు నమోదు చేశారు. అయితే కేసు నమోదైన వారం రోజులు కూడా పూర్తి కాలేదు. ఈలోపే ఆ కేసును కొట్టేయాలని కేటీఆర్ అండ్ టీం హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసింది.
ఆలస్యమైతే ఎక్కడ అరెస్ట్ చేసి జైలుకు పంపుతారేమోనని భయంతోనే క్వాష్ పిటిషన్ వేశారని గులాబీ పార్టీలో చర్చ జరుగుతోంది. ఒక పిల్లర్ కుంగడంతో బ్యారేజీ పనికిరాకుండా పోయిందని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తోందని, అది వాస్తవం కాదని చెప్పేందుకే డ్రోన్ కెమెరాల ద్వారా బ్యారేజీని షూట్ చేశామని, ఇదే విషయాన్ని విచారణ సమయంలో కోర్టుకు చెబితే బాగుండేదని, కానీ అరెస్టు చేస్తారనే భయంతోనే తమ లీడర్లు క్వాష్ పిటిషన్ వేశారని బీఆర్ఎస్కు చెందిన ఓ మాజీ మంత్రి కామెంట్ చేశారు. బీఆర్ఎస్ హయాంలో డ్రోన్ కేసులో ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి జైలుకు వెళ్లారు. 2020లో చేవెళ్ల నియోజకవర్గ పరిధిలోని జన్వాడలోని కేటీఆర్ ఫామ్ హౌస్పై డ్రోన్ ఉపయోగించారు. అనుమతి లేకుండా డ్రోన్ కెమెరా ఎగరేసినందుకు పోలీసులు రేవంత్తో పాటు మరో ఐదుగురిపై కేసు నమోదు చేశారు. దీనిపై విచారణ చేసిన రాజేంద్రనగర్ కోర్టు రేవంత్ను 14 రోజుల పాటు రిమాండ్కు పంపింది. ఇప్పుడు అదే తరహాలో మేడిగడ్డ బ్యారేజీ సందర్శన సందర్భంగా డ్రోన్ ఉపయోగించినందుకు పోలీసులు బీఆర్ఎస్ టీంపై కేసు నమోదు చేశారు. పోలీసులు ఛార్జ్షీట్ వేసేలోపే హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం, సెప్టెంబర్ 5 వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోర్టు ఆదేశించడంతో గులాబీ లీడర్లు ఊపిరి పీల్చుకున్నారనే టాక్ ఉంది. అయితే కేటీఆర్ చట్టాన్ని ఉల్లంఘించారని, ఆయన ఖచ్చితంగా జైలుకు వెళ్లక తప్పదని కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతోంది. హైకోర్టు విధించిన గడువులోపు పోలీసులు రిపోర్ట్ ఇస్తారని, ఆ తర్వాత అరెస్ట్ చేస్తారని అంచనా వేస్తున్నారు. మేడిగడ్డ బ్యారేజ్పై కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలకు స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు డిసైడ్ అయ్యారు. అసలు వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతామని కేటీఆర్ ఆధ్వర్యంలో గత నెలలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు బ్యారేజ్ను సందర్శించారు. ఈ సందర్భంలో అనుమతి లేకుండా కేటీఆర్, మాజీ ఎమ్మెల్యేలు గండ్ర వెంకటరమణారెడ్డి, బాల్క సుమన్ మేడిగడ్డ బ్యారేజీ దగ్గర డ్రోన్ కెమెరాను ఉపయోగించి ఫోటోలు తీశారని ఇంజనీరింగ్ అధికారుల ఫిర్యాదు చేశారు. అత్యంత కీలకమైన మేడిగడ్డ బ్యారేజీ దగ్గర డ్రోన్ల వినియోగంపై నిషేధముందని, అయినా కేటీఆర్ తదితరులు డ్రోన్ కెమెరాలతో తీసిన ఫోటోలు సామాజిక మాధ్యమంలో వైరల్ అయ్యాయని కంప్లైంట్ చేశారు. ఆ ఫిర్యాదు మేరకు భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ పోలీసులు కేటీఆర్, గండ్ర, బాల్కా తదితరులపై కేసు నమోదు చేశారు. 2020లో ప్రస్తుత సీఎం, అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డిపై దాదాపు ఇలాంటి కేసునే బీఆర్ఎస్ ప్రభుత్వం నమోదు చేసింది. అప్పట్లో మంత్రి కేటీఆర్ నివాసంపై డ్రోన్ కెమెరాతో ఫోటోలు తీశారంటూ రేవంత్పై కేసు నమోదైంది. ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజీపై అనుమతి లేకుండా డ్రోన్ ఉపయోగించి ఫోటోలు తీశారంటూ కేటీఆర్పై కాంగ్రెస్ ప్రభుత్వం కేసు నమోదు చేసింది. దీంతో టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా అప్పుడు కేటీఆర్ తనపై కేసు నమోదు చేసినందుకు రేవంత్ ఇప్పుడు ప్రతీకారం తీర్చుకున్నట్లయిందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఈ కేసులో కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ నేతలకు హైకోర్టులో స్వల్ప ఊరట దక్కినా కేసు తీవ్రత దృష్ట్యా కేటీఆర్ జైలుకు వెళ్లడం ఖాయమని అంటున్నారు కాంగ్రెస్ వర్గాలు.